Hi founders, good evening. మరి ఈరోజు బద్వేల్ ఫౌండర్స్తో జరిగిన మీటింగ్లో చాలా విజయవంతం అయిందని చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది మరి వీడియోలు చూసి నెగిటివ్గా తయారవుతున్నారు. మరి వారి కోసం మా వాట్సాప్ ఛానల్ టీం నేను నరేష్ కలిసి మరి బద్వేల్ లోకల్లో రవిచంద్ర, రవిబాబు, అదేవిధంగా మన ప్రతాప్ రెడ్డి వీళ్ళ సహకారంతో మీటింగ్లో చాలా పాజిటివ్గా మరి తెలియని ఫౌండర్లను మార్చి త్వరలో మన ఫౌండర్స్ ద్వారా సక్సెస్ అవ్వబోతున్నాం అని చెప్పడం జరిగింది. ఇందులో చక్కగా మరి రాజు బద్వేల్ నుంచి కూడా కలవడం జరిగింది. ఓకే ఫౌండర్స్, మరి చక్కగా అందరితో మరి మీటింగ్ విజయవంతం చేసుకొని వాళ్ళైతే బద్వేల్ ఫౌండర్ చాలా చక్కగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. మరి ఇంటికి రాగానే క్రిస్ మార్టిన్ మీటింగ్ నుంచి అద్భుతమైన అప్డేట్లు విన్నాము. ఆ విషయాలను మీతో పంచుకుంటాను ఇప్పుడు. హాయ్ ఫౌండర్స్, మరి ఇప్పుడు క్రిస్ మార్టీ మీటింగ్లో మరి కొన్ని అద్భుతమైన అప్డేట్లు వచ్చాయి. అవి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మరి వాళ్ళు చెప్పిన విషయాలు ఏదంటే, పరిపూర్ణంగా తయారవుతోంది మరియు అడిగినప్పుడు బయటకు వచ్చి మా OESలో నవీకరణలు ఎలాగైనా మీ అందరినీ ప్రేమిస్తున్నాను. చూడండి, onpassive చాలా పరిపూర్ణంగా తయారవుతుంది. మరి అడ్డంకులన్నీ తొలగిపోతున్నాయి. ఏదైతే పబ్లిక్ లాంచ్ కావాలో అవన్నీ పూర్తిగా మరి సమకూరాయి, కంప్లీట్ అయ్యాయి. కాబట్టి బయటకు వచ్చి మా OESలో నవీకరణలు అంటే లేటెస్ట్ ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో అవన్నీ జరిగిపోయాయి అంటున్నట్టు చెప్తున్నారు. రేపు కలుద్దాం మరియు బూమ్ బూమ్ అని చెబుతాయి. చూడండి, కొంచెం కొత్తగా నవీకరణలు రేపు వచ్చే అవకాశం ఉన్నట్లు క్లియర్గా అర్థమవుతూ ఉంది. నమ్మశక్యం కాని విషయాలు ముందుకు ఉన్నాయి, వైబ్లను అనుభవించండి. చూడండి, మనం నమ్మలేని విషయాలు ముందు ముందు ఉన్నాయంటున్నారు. అది న్యూ OS కావచ్చు, మరి oconnectలో మీటింగ్ అవ్వచ్చు, అదేవిధంగా వెరిఫై ఉండొచ్చు, మీ వ్యాలెట్లో డబ్బులు ఉండొచ్చు, మీ విత్డ్రా ప్రాసెస్ ఉండొచ్చు. కాబట్టి మీరు చాలామంది ఇప్పటికీ అపనమ్మకంతో కొందరి నెగిటివ్ మాటలతో ఇబ్బంది పడుతున్నారు, నిరాశ పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు నమ్మని విషయాలు ఖచ్చితంగా ముందుకు రాబోతున్నాయి. ఏవైతే ఆ పాజిటివ్ వైబులను క్లియర్గా అనుభవించండి అని చెప్తా ఉన్నారు. మరి ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, మన సమస్యలు కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పటివరకు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, కష్టాలు ఎదుర్కొంటున్నారు, ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారు. అయితే ఏది శాశ్వతం కాదు, మన సమస్యలు కూడా ఎప్పుడు ఉండవు. అంటే ఇప్పుడు తీరిపోతుంటాయి ఖచ్చితంగా. ఈ వచ్చే వారం నుంచి తీరిపోనున్నాయి, గుర్తుపెట్టుకోండి. త్వరలో మనందరం మన నమ్మకం యొక్క శక్తిని మరియు సహనానికి ధరను చూస్తాము, గుర్తుపెట్టుకోండి.
మన నమ్మకం ఏదైతే onpassive మీద ఉందో మరి ఆ నమ్మకం నెరవేరి అద్భుతమైన శక్తి రాబోతుంది. మనం ఏదైతే ఓపిక సహనం ఇన్ని రోజులు మీరు పెట్టారో మరి దానికి ధర అంటే డబ్బు రూపంలో చూస్తాము. ఇంటర్నెట్ శక్తి అపరిమితంగా ఉంది. మేము ఇంటర్నెట్లో గేమ్ చేంజర్లు. ఇంటర్నెట్ ప్రజల జీవితాన్ని ఎలా మారుస్తుందో గుర్తుంచుకోండి. మేము త్వరలో ఇంటర్నెట్ను కలిగి ఉన్నాము. అంటే చూడండి, ప్రపంచంలో ఇప్పుడు డబ్బు ఎక్కడో లేదు, మొత్తం టెక్నాలజీలోనే ఉంది. చాలామంది అనుకుంటారు నాయకుల దగ్గర ఉంది, ఇంకా బిజినెస్ మ్యాన్ దగ్గర ఉంది, ఇంకా ఎవరి దగ్గర ఉంది, కానీ మొత్తం డబ్బు టెక్నాలజీలో ఉంది. ఆ టెక్నాలజీ ద్వారా మనందరినీ ఉన్నతంగా, పరిపూర్ణంగా, ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి యాసార్ టెక్నాలజీ అనే ఆయుధంతో మనందరినీ అభివృద్ధికి కృషి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ఇంటర్నెట్ శక్తి అపరిమితం. మరి ఇంటర్నెట్లో ఖచ్చితంగా మన సిస్టమ్ అనేది గేమ్ చేంజర్. ఆ ఇంటర్నెట్ మన ప్రజల జీవితాన్ని ఎలా మారుస్తుందో మీకు త్వరలో అర్థమవుతుంది అని చెప్తున్నాడు. గొప్ప విషయాలు జరగబోతున్నాయి. చరిత్ర ఎప్పుడు చూడనిది జరిగింది. చాలా గొప్ప విషయాలు నిజంగా జరగబోతున్నాయి. ఎవరు ఊహించలేరు ఈ అద్భుతాలను. మరి చరిత్రలో ఇంత ముందెప్పుడు ఇలాంటి మరి ఒక కంపెనీ ప్రజల అభివృద్ధి కోసం వస్తుందని అయితే మనమైతే ఇప్పటి వరకు చదవలేదు, తెలుసుకోలేదు, నేర్చుకోలేదు. మేము చరిత్రను రాస్తున్నాము. ఈ పారాడిగ్మ్ షిఫ్ట్లో భాగం కావడం మనందరం చాలా గర్వంగా ఉంది. మేము దాన్ని గెలుచుకోవడానికి చాలా సిద్ధంగా ఉన్నాము. చూడండి, ఇక్కడ ప్రతి founder, company, tech team, యాసర్, LC leaders, Indian leaders మొత్తం అందరూ గెలవడానికి సిద్ధంగా ఉన్నాము. సో ఈ మీటింగ్ వల్ల క్లియర్గా చాలా పాజిటివ్గా చాలా అందరికీ ఆత్మవిశ్వాసంగా మరి మంచి విషయాలు అయితే అప్డేట్స్ అయితే అందినాయని అనుకుంటున్నాను. Okay founders, thank you. We are in it to win it. Jai onpassive, Jai ash mufare sir.